నమస్తే, welcome to A V news. Telangana రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనపై బీజేపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ఛార్జ్షీట్ విడుదల చేశారు. బీజేపీ పార్టీ ఛార్జ్షీట్ విడుదలపై బుధవారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య స్పందించారు. ఈ సందర్భంగా AV NEWS తో మాట్లాడుతూ అప్పుల రాష్ట్రంగా ఉన్న తెలంగాణను అభివృద్ధి పదంలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తూ పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నందుక ఛార్జ్షీట్ అని బీజేపీ శ్రేణులను ప్రశ్నించారు. ఎన్నడూ లేని విధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినందుక ఛార్జ్షీట్ అని ప్రశ్నించారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుక ఛార్జ్షీట్ అని అన్నారు. ఇప్పటికైనా విమర్శలు మాని ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలని తెలిపారు.
నమస్తే, AV NEWS కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయినందుకు ప్రజా పాలన దినోత్సవాలను విజయోత్సవాలను నిర్వహిస్తుంది. ఈ విషయంలో మనతో పాటు మాట్లాడటానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య గారు ఉన్నారు. ఏడాది పాలనపై ప్రతిపక్షాలు ప్రముఖంగా బీజేపీ పార్టీ ఏం అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి ఏది పూర్తయింది, ఏడాది కాలంలో ఏం పని చేసిండ్రు, ఏం పని చేశారని మీరు సంబరాలు చేసుకుంటారు, ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని, అధికారంలో వచ్చి ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పార్టీ ఏడాది పాలనపై ఒక ఛార్జ్ షీటు విడుదల చేయడం జరిగింది. దీనిపై మనతో పాటు మాట్లాడటానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు దీనిపై ఎటువంటి స్పందన, ఏ విధంగా స్పందిస్తారో తెలుసుకుందాం. చెప్పండి సార్.
నమస్తే అండి AV NEWS ప్రేక్షకులకు, అభిమానులకు. కాంగ్రెస్ పార్టీ గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ చేసిన ఆగడాలను పై యుద్ధం చేసి ఏర్పడి ఈనాటికి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరంలో సామాజిక న్యాయం, తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పరిపాలన, ఏ నిర్ణయం తీసుకున్నా సమిష్టిగా ఉమ్మడిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన క్యాబినెట్ మినిస్టర్లు కూర్చొని ప్రతి సమస్యను కూలంకషంగా చర్చించి ప్రజలకు అభివృద్ధి చేస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీ ఏడు లక్షల పైచిలుకు కోట్ల అప్పు చేసి తెలంగాణ రాష్ట్రంలో గుడిబండగా తయారు చేసి వాళ్ళు వదిలిపెట్టిపోతే ఓ పక్క అప్పులు చెల్లించుకుంటూ ఓ పక్క అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఒక సంవత్సరం దిగ్విజయం అవుతుంది. మొదటి సంవత్సరం మొదటి ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ప్రతిపక్షాలు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో నిలబడది, కూలిపోతుంది, ఎందుకంటే బడ్జెట్ లేదు, రాష్ట్రంలో అప్పులు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చెలాయించదు, పడిపోతుంది అని చెప్పి అపహాస్యం చేసిన ప్రతిపక్ష ప్రతిపక్షాలు. అలాంటి విషయాన్ని ఛేదించి సంవత్సరాన్ని దిగ్విజయం చేసుకున్నందుకు కాంగ్రెస్ పార్టీ అలా ప్రజా పాలన విజయోత్సవ సభలు నిర్వహిస్తుంది.
ఇప్పుడు బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలు కాబట్టి విమర్శించాలి కాబట్టి విమర్శిస్తున్నాయని నాకు వాళ్ళు కూడా స్నేహితులు ఉన్నారు. బీజేపీలో కాంగ్రెస్ టీఆర్ఎస్లో మాకు స్నేహితులు ఉన్నారు. ఏంటంటే ప్రభుత్వం దగ్గర ధనం లేదు, అప్పులే అవపడుతున్నాయి, అయినా ఇంత మంచి పరిపాలన కొనసాగిస్తుండ్రు రేవంత్ అన్న బట్టి అన్న మేము ప్రతిపక్షాలం కాబట్టి విమర్శించాలే తప్పదు అని వాళ్ళు విమర్శిస్తుండ్రు. పత్రికల ముందంచి విమర్శిస్తున్నారు, పక్కకు పోయి వాళ్ళు కూడా ఆత్మపరిశీలన చేసుకుంటున్నారు తెలంగాణ ఆర్థిక పరిస్థితిని. కాబట్టి వాళ్ళు ప్రతిపక్షాలు కాబట్టి విమర్శిస్తారు. ఇప్పుడు బీజేపీ పార్టీ ఛార్జ్షీట్ తెలంగాణ రాష్ట్రంలో విడుదల చేసింది అంటే అసలు తెలంగాణ ప్రజలే బీజేపీ పార్టీపై రెండు వేల ఇరవై మూడులో ఛార్జ్షీటు విడుదల చేసిండు. వాళ్ళకి ఎలా ఎలాంటి ఎంతో ఆశ పెట్టుకుంటే వాళ్ళకి సీట్లు కూడా రాలేదు. ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఉనికి కూడా ప్రశ్నార్థకం. టీఆర్ఎస్ పార్టీ పైన బీజేపీ పార్టీ పైన రెండు వేల ఇరవై మూడులోనే తెలంగాణ ప్రజలు ఛార్జ్షీట్ విడుదల చేసి, అసలు మీరు ఎందుకు ఛార్జ్షీట్ విడుదల చేస్తున్నారు? ఒక సంవత్సరం కాలంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినందుక, కోటి మంది ఏదైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ ఇంటికి గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్లు ఉచిత పథకము కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినందుక, ఎవరైతే పేదలు వైద్యానికి ఖర్చు కొరకు ఐదు లక్షలపై ఉంటే పది లక్షలు చేస్తే ఎవరు కూడా ఆర్థికంగా చెడిపోవద్దు, వైద్యం విద్య ప్రభుత్వ బాధ్యత కాబట్టి దాన్ని పది లక్షలు ఆరోగ్యశ్రీ పెంచినందుక, లేదా పేద my minority బడుగు బలహీన వర్గాల పిల్లలు ఏదైతే వసతి గృహాలు ఉంటే డైట్ ఛార్జీలు కాంగ్రెస్ పార్టీ పెంచినందుకు ఛార్జీలు విడుదల చేసిందా? ఇప్పుడు ఏదైతే మీరు బస్సు ఉచిత బస్సు ఇవాళ రెండు సుమారు రెండు కోట్ల మంది మహిళలు వారి ఆర్థిక స్వావలంబన కొరకు ఉచిత బస్సు ప్రయాణంలో వాళ్ళు ఉపయోగించుకున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినందుకు మీరు ఛార్జ్షీట్ విడుదల చేసిందా? అసలు ఏ విధంగా రైతులకు ఈ ప్రపంచ చరిత్రలో దేశ చరిత్రలో ఒకే సంవత్సరంలో ఒకే బడ్జెట్లో ఇరవై ఒక్క వేల కోట్లు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఈ రాష్ట్రంలో రుణమాఫీ చేసింది, రెండు లక్షల రుణమాఫీ అందుకు ఇచ్చిందా మీరు? రైతు బంధు కూడా కేసీఆర్ పోతూ రైతు బంధు ఇవ్వకపోతే ఏడు వేల ఆరు వందల కోట్ల చిల్లర రైతు బంధు కూడా ఇచ్చినాం. రైతులకు ఇవాళ సన్న రోడ్లు పండించిన ప్రతి రైతుకు కూడా, కౌలు రైతులకు ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే సన్నలకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించినందుకు మీరు ఛార్జ్షీట్ విడుదల చేసిందా? అసలు ఎందుకు ఛార్జ్షీట్ విడుదల చేసిండ్రు? మంచి పనులు మేము చేస్తున్నాం. ఇవాళ వైద్యం కానీ ఉద్యోగం కానీ ఉద్యోగాలే ఉద్యోగాలు. తెలంగాణలో పొద్దుగా లేస్తే పేపర్ చూస్తే ఉద్యోగాలే ఉద్యోగాలు, ఉద్యోగాలు పిల్లలు చదువుకుంటారు, రాష్ట్రాల్లో ఉద్యోగాలు వస్తున్నాయి. ఇంతటి గమ్మత్తైన ప్రభుత్వాన్ని నా చరిత్రలో కూడా నేను కాదు ఎవరు చూడలేదు. వీళ్ళు ఇంత మంచి పనులు చేసినందుకు మీరు ఛార్జ్షీట్ విడుదల చేస్తున్నారా? ఎందుకు మీకు ప్రతిపక్షాలు కాబట్టి మాట్లాడాలి, విమర్శించకపోతే మీ ఉనికి ఉండదు కాబట్టి మీరు విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ సంవత్సర కాలంలో పదవుల విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ అనేక పెను మార్పులు తీసుకొచ్చింది. ఒక సంవత్సరంలో ఇన్ని మంచి కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలి. లబ్ధి పొందే ప్రతి వాళ్ళు కూడా మీరు ఆశీర్వదించాలి ప్రభుత్వాన్ని. ఇవాళ కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తున్నది. ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది, ఇంకా అనేక బ్రహ్మాండమైన పనులు చేసి ఒక ఎకరము భూమి అమ్మకుంటా, ఒక గుంట భూమి అమ్మకుంటా కూడా కాంగ్రెస్ పార్టీ అలా గత ప్రభుత్వం చేసిన అప్పులను ఇవాళ సుమారు అరవై వేల కోట్లు చెల్లించింది. అప్పులు చెల్లించుకుంటూ కూడా ఇంత అభివృద్ధి ఘన ఘనమైన అభివృద్ధిని సాధించింది. ఇంకా భవిష్యత్తులో నాలుగేళ్లలో ఇంకా బ్రహ్మాండమైన అభివృద్ధి సాధించి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గెలుస్తుంది. వాళ్ళకు ఉనికి లేదు, బీజేపీ బీఆర్ఎస్కు ఈ రాష్ట్రంలో ఉనికి లేదు.
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ లేనంత విధంగా వరంగల్ జిల్లాలో మామ్నూర్ ఎయిర్పోర్టు అభివృద్ధి కోసం గత ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా ఈసారి మామ్నూర్ ఎయిర్పోర్టుకు రెండు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం పట్ల ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది ఒకసారి తెలుసుకుందాం.
మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అన్న, ఆర్థిక మంత్రి భట్టన్న తెలంగాణ రాష్ట్రం మన రాష్ట్రంలో రెండో రాజధానిగా అభివృద్ధి చెందే అన్ని సకల అవకాశాలున్న మన వరంగల్ నగరాన్ని కేసీఆర్ గారు ఎన్నోసార్లు నేను సకల అవకాశాలున్న మన వరంగల్ నగరాన్ని కేసీఆర్ గారు ఎన్నోసార్లు నేను రెండో రాజధానిగా అభివృద్ధి చేస్తానని చెప్పి పదేళ్లలో ఎలాంటి అభివృద్ధి అవ్వలేదు. ఇవాళ రేవంత్ అన్న వరంగల్ నగరానికి వరాల జల్లు కురిపించాడు. నాలుగు వేల నూట డెబ్బై కోట్లతోని మన అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, కాళోజీ విగ్రహానికి మళ్ళా తొంభై కోట్లు కేటాయించడం కానీ, నయీంనగర్ బ్రిడ్జి కానీ, అనేక పనులు ఇలా టెక్స్టైల్ పార్కులా కానీ, వాళ్ళు ఏదైతే రైతులు భూములు ఇచ్చిలో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడము, ఫ్లాట్లు ఇవ్వడం వాళ్ళకు, ఇలాగే ఈ మామూలు ఎయిర్పోర్ట్ డెబ్బై ఏళ్ళ సంవ డెబ్బై సంవత్సరాల కళ వరంగల్ ప్రజల యొక్క కళను ఇవాళ నెరవేర్చిన ఘనత రేవంత్ అన్నకే దక్కుతుంది. రెండు వందల ఐదు కోట్లు ఇచ్చిండు. ఇంకా అనేక పనులు ఒక్క వారంలోనే ఆరు వేల ఐదు వందల కోట్లు వరాల జల్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వరంగల్ నగరానికి కేటాయించిందంటే ఇది నవ్వుతో భవిష్యత్తులాగా వరంగల్ నగరము భవిష్యత్తులో హైదరాబాద్ను అందుకునేంత స్థాయికి ఎదిగేందుకు అన్ని అవకాశాలు, మళ్ళీ రింగ్ రోడ్డును, ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా ఇన్ని నలభై ఏళ్ళ కంచి ఇన్నర్ రింగ్ రోడ్డు మాస్టర్ ప్లాన్ కూడా రాకపోతే అది కూడా ఆమోదించిండ్రు. ఇలా చెప్పుకుంటూ పోతే వరంగల్ నగరము ప్రజలు కాంగ్రెస్ పార్టీని పట్టం కట్టి అత్యధిక సీట్లు ఇచ్చి ఇవాళ ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారకులైన ప్రజల రుణం తీర్చుకోవడానికి రేవంత్ రెడ్డి ఇంకా ఎన్ని నిధులైనా ఇవ్వడానికి సిద్ధమైండు. కాబట్టి తెలంగాణ వరంగల్ నగర ప్రజలు, ఖమ్మం ప్రజలు, కరీంనగర్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ అన్నకు కృతజ్ఞతలు చేస్తున్నారు.
గత ఏడాది కాలంలో కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి? అసలు ఏడాది కాలంలో విజయోత్సవాలు చేసుకోవడానికి గల కారణాలు ఏంటి? అసలు ఏది అసలు కాంగ్రెస్ పార్టీ అసలు విజయోత్సవాలు ఎందుకు చేసుకోవాలనిపించింది?
కాంగ్రెస్ పార్టీ విజయోత్సవాలు చేసుకోవడానికి కారణం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీని పేద బడుగు బలహీన వర్గాలు అత్యంత ప్రేమతో గెలిపించి అధికారాన్ని ఇస్తే అక్కడ పోతే మాకు ఏమైనా నిధులుంటాయి అనుకుంటే ఖాళీ బొచ్చలు ఇచ్చిపోయింది కేసీఆర్. ఇలాంటి పరిస్థితుల్లో శ్వేతపత్రం విడుదల చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రతిపక్ష పార్టీలు ఏం నడుపుతుంది ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం కూలిపోతుంది, ఈ ప్రభుత్వం నిలబడది, ఎందుకంటే ఆర్థిక వనరులు లేవు, వీళ్ళు వీళ్ళు కుమ్ములాట పెట్టుకొని వీళ్ళు కూలిపోతారు అని చెప్పి దుమ్మెత్తి పోసిండు. కాబట్టి అలాంటి బలహీనమైన ఆర్థిక పరిస్థితి నుంచి ఇలా సంవత్సర కాలంలో అద్భుతమైన ప్రగతి వైపు తీసుకెళ్తున్నాం. కాబట్టి ఇలా హైదరాబాద్ నగరాన్ని కానీ, ఫ్యూచర్ సిటీ కానీ, లేదా మూసిన పునర్ పునర అభివృద్ధి కానీ అనేక పథకాలను తీసుకెళ్లేటప్పుడు ఇది ప్రజలకు చెప్పుకోవాల్సిన అభివృద్ధి చేయడం ఒక బాధ్యత అయితే ప్రజలకు చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. మేము చెప్పుకోకపోతే ఏమున్నదంటే ఆ ఎదుటోడు ఏదో తప్పు చెప్తే అదే నమ్మే పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము చేసిన అభివృద్ధిని ప్రజలకు చెప్పుతూ ఇంకా ముందు భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి ఫలాలు చేస్తున్నాను. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పాజిటివ్ ధోరణి వచ్చేసింది.
ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాల్లో అప్పుల రాష్ట్రంగా ఉన్నా కూడా గత ఏడాది పరంగా కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక అప్పుల రాష్ట్రమైనా కూడా అభివృద్ధి పథంలో సంక్షేమ పథకాలు ప్రజలకు పేదవారికి అందిస్తూ అభివృద్ధి పథంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్తున్నారు. దాని కారణంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విజయోత్సవాలు నిర్వహిస్తున్నాము. ఆ బీజేపీ పార్టీ ఛార్జిషీటు ఈ రకంగా ప్రజలకు సంక్షేమాన్ని ఇచ్చినందుకు బీజేపీ పార్టీ వీళ్ళు ఛార్జిషీట్ విడుదల చేశారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య చెప్తున్నారు. AV news Rafi Warangal.